ఎందుకంటే బ్రాంచ్ వాళ్ళు కామ్రేడ్ కేఎస్ ప్రకాష్ వారి నాయకత్వంలో ఏదైతే పాడైపోయినా పాతబడిన ఈ బ్రాంచ్ ఆఫీస్ని చక్కగా రెనోవేషన్ చేసి అలాగే దీనికి అన్ని రకమైన ఫెసిలిటీస్ చేసేతో సహా అన్ని రకమైన ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఒక నూతన భవన భవనంగా నేను ముఖ్యంగా వారికి వారి యొక్క ఆఫీస్ కార్యర్స్ కార్యవర్గ సభ్యులు అందరికీ నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను అలాగే ఈ బ్రాంచ్ చాలా ఘన ఉంది పూర్వం రోజులు చూస్తే చాలా పెద్ద పెద్ద నాయకులు ఈ బ్రాంచ్ లో పనిచేశారు ఈ బ్రాంచ్ ని ముందుకు తీసుకెళ్లారు దీంతో భాగంగానే ఈరోజు మనం జార్జ్ తాల బయానివల్ జనరల్ బాడీ మీటింగ్ కూడా చేసుకోవడం జరుగుతుంది ఆ బయానివల్ జనరల్ బాడీ మీటింగ్ లో వాళ్ళు మళ్ళీ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు ఆ నూతన కార్యవర్గాన్ని కూడా ఈ సభాముఖంగా నా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను ఎవరైతే ఎన్నుకోబడతారు అలాగే ఈ బ్రాంచ్ ని ముందుకు తీసుకెళ్లి మరింత ఉన్నతమైన శిఖరాలను అధిరోహించి రానున్న రోజుల్లో ఈశ్వర్ రాష్ట్రాలను అలాగే మీ బ్రాంచ్ కి మీ అందరం అందరం ఒకాలని మీ స్వభావంతో మీ అందరికి నేను తెలియజేస్తూ ఇంతటి ఈ నన్ను ఆహ్వానించి గౌరవించినందుకు మరొకసారి మీ అందరికి నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ మోతగా సన్చేస్తున్న బ్రాంచ్ ఆలయానికి నుంచి ఈ రోజు ఈ మీటింగ్ జరుగునందుకు నిర్ణయించుకున్నది అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే రైల్వే ఫెడరేషన్ ఎన్నో సగులు చేస్తున్న ప్రతి ధర్నాలోని రాణిలోని సిఎన్డబ్ల్యూ ముఖ్య పాత్ర పోషిస్తూ వస్తుంది అలాగే ఇంతకు ముందు ఏ కార్యక్రమాన్ని తలపెట్టిన దానికి సిఎన్డబ్ల్యూ తరపున పూర్తిగా మద్దతు ఇస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మా కార్యవర్గ సభ్యులతో పాటు కార్మిక యాభై మందికి కోరుకుంటున్నాను సిఎన్డబ్ల్యూ ప్లస్ కనుక ఇంతవరకు శ్రామిక్ యూనియన్ చేసే అనేక పోరాటాలు మీకు ఎన్పిఎస్ ని వ్యతిరేకిస్తూ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకురావడం కోసం చేసిన అనేక కార్యక్రమాల్లో హెడ్ కోర్టర్లో జరిగే ప్రతి కార్యక్రమం కానివ్వండి ఏఆర్ఎఫ్ లెవెల్లో జరిగే కార్యక్రమాల్లో కానివ్వండి జోన్ లెవెల్లో జరిగే అన్ని కార్యక్రమాల్లో కూడా సీన్డబ్ల్యూ బ్రాంచ్ ప్రధానమైన పాత్ర వహిస్తూ ఏ రకంగా అయితే యూనియన్ యొక్క అభివృద్ధికి ముందుకు వెళ్ళడానికి కృషి చేస్తూ ఉందో రాబోయే రోజుల్లో కొత్తగా ఎన్ని కాబడుతున్న ఈ రోజు ఎన్ని కాబడుతున్న కార్యవర్గం కూడా మరింత ఉత్సాహంతో పనిచేస్తూ రాబోయే రోజుల్లో కార్మికుల సమస్యల పోరాటంలో కానివ్వండి రాబోయే ని ఎదుర్కోవడంలో కానివ్వండి సిఇన్డబ్ల్యూ బ్రాంచ్ ఈస్కో శ్రామిక యూనియన్ కు ప్రధానమైన వెన్నెమ్ముఖం నిలుస్తుందని చెప్పి నమ్ముతూ